శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుపాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. యశాస్త్రవృత్తానుమతః సధర్మః తన్నిష్ఠతా సా స్థిరధీః ప్రశస్తా స్వకీయధీరుచ్యనుకూలనిష్ఠా యా సా తు మౌర్ఖ్యా పర నామధేయా. కలికాల సాధకులకు ప్రత్యేకంగా పనికొచ్చేటువంటి సూక్తి ఇది. గురుభక్తి అనే పేరుతో మూర్ఖత్వాన్ని కొంతమంది భజిస్తూ ఉంటారు. వాళ్ళని హెచ్చరిస్తున్నారు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఈ సూక్తితో. శాస్త్రాలు, ఆ శాస్త్రాలను బాగా వంటపట్టిని జీర్ణం చేసుకున్నటువంటి వృద్ధులు వీళ్ళిద్దరూ దేన్నైతే అనుమతించారో అది ధర్మం. అటువంటి ధర్మం మీద నిష్ఠ కలిగి ఉంటే దాని పేరు స్థిరబుద్ధిత్వం. అంతేగాని నా మనస్సుకి ఇలా తోచిందండి, నా అంతరాత్మ ఇలా ప్రబోధ చేస్తోందండి, ఎవరెన్ని చెప్పినా సరే నేను ఇట్టాగే పోతానండి అని తన యొక్క రుచికి తన యొక్క అభిరుచికి అనుగుణంగా పోతానని గనక పట్టుదల పట్టినట్టయితే దాని పేరు మౌర్ఖ్యము, మూర్ఖత్వము. ఒక శిష్యుడికి మంచి సాధన చేద్దామని పట్టుదల కలిగింది యవ్వన దశలోనే. ఓ పెద్ద గురువు గారిని పట్టుకున్నాడు. రానాయన మంచిది, నీకు మంచి ఆస్తిక బుద్ధి కలిగింది, సంతోషం, నీకు రామ మంత్రోపదేశం చేస్తాను అన్నాడు ఆయన. ఈ శిష్యుడు నాకు రామమంత్రం వద్దండి, ఆంజనేయ మంత్రోపదేశం చేయండి అన్నాడు. అదేమిట్రా నాయన, ఆంజనేయ మంత్రోపదేశం చేస్తే నాకు శక్తులు వస్తాయని విన్నానండి, దాంతోపాటు మోక్షం కూడా వస్తుందని విన్నానండి. ఈ రామమంత్రోపదేశం చేస్తే ఎప్పుడు ఏమవుతుందో తెలియదండి అని వీడేదో ఉపన్యాసం చెప్పాడు. ఒరే, నీ జీవ సంస్కారానికి రామమంత్రోపదేశమే తగినది, నీకు రామమంత్రోపదేశం చాలా అనుకూలిస్తుందిరా, మంత్రాలకు అర్వణమని ఇట్లాంటి కొన్ని ఉన్నాయి, నీకు ఆంజనేయ మంత్రం నీకు అంతగా అనుకూలం కాదు, నీకు రామమంత్రం బాగా అనుకూలిస్తుంది అని చెప్పి చూశాడు ఆయన. వీడు కోపం వచ్చింది. అయ్యా, నాకు చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామి అంటే ప్రీతి, భజరంగ బలి ఎలా ఉన్నాడు, సింహంలాగా ఉన్నాడు ఆంజనేయ స్వామి అంటే, అలా ఉండాలి, అలాంటి దేవుణ్ణి నేను భజించాలి, మీకు ఇష్టమై మరి అనుగ్రహించి నాకు ఆంజనేయ మంత్రోపదేశం చేస్తే సరే, లేకపోతే ఇంకో చోట చేయించుకుంటా అన్నాడు. అదేమిటంటే స్థిర నిశ్చయం ఉండాలండి, హనుమంతుడు నాకు ముఖ్యం, హనుమంతుడి కోసం నేను దేన్నైనా త్యాగం చేస్తాను, గురువునైనా త్యాగం చేస్తాను. ఇక్కడ చెబుతున్నారు, ఇలాంటి పిచ్చి పట్టుదలలు ఏవైతే ఉన్నాయో దాని పేరు మూర్ఖత్వం కానీ స్థిరబుద్ధిత్వం కాదయ్యా. అది నీకు ఒక నిశ్చయం వచ్చింది, హనుమంతుడి మీద ప్రీతి అనేది ఒక భజరంగ బలి యొక్క స్వరూపం నీకు వచ్చింది. హనుమంతుడికి నిజంగా ఎప్పుడట భజరంగ బలిగానే కూర్చున్నాడు ఆయన. యుద్ధ సమయంలో, రావణాసుర సంహార సమయంలో ఆ ప్రాంతాల్లో అలా ఉన్నాడు. తక్కినప్పుడు బంటులాగా పడున్నాడు ఆయన. దాసాంజనేయుడు, భక్తాంజనేయుడు, శాంతాంజనేయుడు, ఆ రూపాలన్నీ పోయినా నీకు భజరంగ బలి రూపం ఒక్కడే పట్టుకుంది. ఆ గురువుగారు చెప్పాడు, నాయనా ఇది కాదు అని. కానీ ఆ గురువాక్యం మీద, వృద్ధవాక్యం మీద, శాస్త్రవాక్యం మీద పట్టుదల లేదు, నీ సొంత రుచి మీద, అభిరుచి మీద పట్టుదల ఉంది.
అంచేత వాడికి మంత్రసిద్ధి లభించదు. ఇంకో గురువు దగ్గరికి వెళ్ళి ఉపదేశాలు పొందినా కూడా చాలా కాలం సాధన చేయడమే మిగులుతుంది తప్పితే సరైన సిద్ధి లభించదు. ఈ మధ్యలో ఎక్కడ దెబ్బతవుతుంది. కనుక అటువంటి పతనస్థితి తప్పాలంటే ఏం చేయాలంటే, శాస్త్రం ఏం చెబుతోంది, శాస్త్రంలో చెప్పిన దాన్ని పెద్దలైన వాళ్ళు ఏ విధంగా మనకి వ్యాఖ్యానం చేసి అందిస్తున్నారు, వృద్ధానుమతి ఎలా ఉంది, ఆ వృద్ధానుమతిని గ్రహించి ఆ గురువాక్యానుసారంగా శాస్త్రానువాక్యానుసరణం చేసినట్లయితే నీకు సరి అయినటువంటి సత్సిద్ధి లభిస్తుంది. అలా గనక లేకపోయినట్లయితే నువ్వు మూర్ఖత్వంలోకి అడుగున పడిపోతావు అని హెచ్చరికపూర్వకంగా ఉపదేశం చేస్తున్నటువంటి సూక్తి ఇది. ఇటువంటి హెచ్చరిక అవసరమే మనకు రాకుండుగాక. మన యొక్క మనస్సు సదా గురు వృద్ధ శాస్త్ర వాక్య సమ్మతంగా ప్రసరించుగాక అని ప్రార్థన చేసుకుంటూ జయ గురుదత్త.